జీవితమే ఒక పరీక్ష. జీవితంలో ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటాం. జీవితమే మనకు ఒక పరీక్ష అని తెలిసేసరికి డీలా పడిపోతాం. పరీక్షలు లేకపోతే ఫలితాలు ఎలా వస్తాయి? ఫలితాలు తెలియకపోతే మన గుణగణాలు ఎలా తెలుస్తాయి? పరీక్షకు సిద్ధపడటంలోనే మనిషి గొప్పతనం ఉంది. బంగారానికి అగ్ని పరీక్ష ఉంటుంది, వజ్రానికి కోత పరీక్ష ఉంటుంది. జ్ఞానం పొందాలంటే అడుగునడుగునా పరీక్షలకు సిద్ధపడాలి. బతుకులో ఈ పరీక్ష తాకిడి ఏమిటని చాలామంది బాధపడతారు. పరీక్ష లేకుండా ఉత్తీర్ణ సాధించాలనుకుంటాం. చిన్న చిన్న పరీక్షలు రాస్తూ ఒక్కసారిగా పెద్ద పరీక్ష రాస్తాం. విజయం సాధించినప్పుడు మన కళ్ళల్లో సంతోషం, హృదయంలో ఆనందం పొద్దున్నా కలుగుతాయి. మళ్ళీ మళ్ళీ విజయాలు సాధించడానికి పరీక్షలు ఎదుర్కొంటాం. పక్షికి తుఫాను పరీక్ష, పాముకి గద్ద పరీక్ష. నన్ను పరీక్షించకు దేవా, నీ పరీక్షలకు తట్టుకోలేను అని భక్తులు భగవంతుణ్ణి మొరపెట్టుకుంటూ ఉంటారు. పరీక్షలు నలిపేస్తాయి, తడిగుడ్డ పిండినట్లు మనుషులను పిండేస్తాయి. కొందరు తట్టుకోగలుగుతారు, కొందరు తట్టుకోలేరు. పరీక్షా కాలంలో మనకు సరైన మార్గదర్శకత్వం ఉండాలి. అవగాహన చేసుకోగలిగితే మంచి మేధ ఉండాలి, ఓర్చుకోగలిగే హృదయం ఉండాలి. పరీక్షా కాలంలో భగవంతుడు మనిషికి తప్పక సహాయం చేస్తాడు. అదేమిటి, పరీక్షలు భగవంతుడే కదా పెడతాడు, మళ్ళీ ఆయనే రక్షిస్తాడా అని సందేహం కలుగుతుంది. నిజానికి దేవుడు పరీక్షలు పెట్టడు. మనం చేసిన మంచో చెడో మన ముందుకు వచ్చి పరీక్షల రూపంలో నిలబడతాయి. వాటిని అనుభవించి తీరాలి. ఆ బరువును మోయటానికి తట్టుకోలేక గోల పెడుతుంటే దైవం సహాయం చేస్తాడు. ధర్మరాజు జూదం ఆడాడు, అందరినీ రాజ్యాన్ని ఓడాడు. అరణ్యవాసం అజ్ఞాతవాసానికి సిద్ధపడ్డారు పాండవులు. ఎన్నో కష్టాలు, బాధలు, అదంతా ఒక పరీక్షగా తీసుకున్నారు. శ్రీకృష్ణుడి సహాయంతో గట్టెక్కారు. కష్టాలు రాకుండా ఉండవు, పరీక్షలు లేకుండా ఉండవు. సహాయం చేసే చెయ్యి మన వెనక ఉందన్న ధీమా నిలబెడుతుంది, గెలిపిస్తుంది. జీవితం ఒక పరీక్ష అని తేలిపోతే చాలా సుఖంగా ఉంటుంది. దాన్ని విజయవంతంగా ఎదుర్కోవడానికి అన్ని శక్తియుక్తులతో మనిషి ఒక ఖచ్చితమైన ప్రణాళిక సిద్ధం చేసుకుంటాడు. ఆట ఆడాలి, ఆడుతూ ఎన్నో అవరోధాలు, అడ్డంకులు దాటుతూ విజయ పరీక్షకు నిలబడాలి. కుంతీదేవి ఎన్నో కష్టాలు అనుభవించింది. తనకు మరిన్ని కష్టాలు ఇచ్చి పరీక్ష పెట్టమంది. ఆ విధంగా దగ్గరగా ఉంటానని చెప్పింది. మనిషికే కాదు, భగవంతుడికి పరీక్షలు ఉంటాయి. దైవాన్ని నమ్మని మనిషే భగవంతుడికి ఒక పెద్ద పరీక్ష.
అతడిని తన వైపు తిప్పుకోవడానికి ఎన్నో హృదయానుభవాలు కలిగిస్తాడు. నమ్మని మనిషి అవన్నీ కాకతాళీయంగా జరిగాయని కొట్టిపారేస్తూ ఉంటాడు. నమ్మిన వాడి గురించి దైవం పట్టించుకోకపోయినా పర్వాలేదు, నమ్మని వాడితోనే పెద్ద చిక్కు. ఒక్కోసారి దేవుడే మనిషి రూపంలో దిగివచ్చి కొంతమంది మనుషులను మార్చిన ఉదంతాలు వినిపిస్తూ ఉంటాయి. ఇంతకు మించి దైవానికి పరీక్ష ఏముంటుంది? సర్వే జనా సుఖినో భవంతు.